Karimnagar లో ఏర్పాటు చేసిన స్ట్రీట్‌ఫుడ్ ఫెస్టివల్కు విశేష ఆదరణ లభిస్తోంది. వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన ప్రజలకు తెలంగాణ వంటకాల రుచులను చూపిస్తూ మహిళలు జీవనోపాధి పొందుతున్నారు. నోరూరించే రుచులను నగర ప్రజలు ఆస్వాదిస్తున్నారు. మరికొన్ని రోజులు స్ట్రీట్ ఫుడ్ ఏర్పాటు చేయాలంటూ ప్రజలు, వ్యాపారులు కోరుతున్నారు. Karimnagarలోని కళాభారతి ఆవరణలో నగరపాలక సంస్థ మెప్మా ఆధ్వర్యంలో స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్లో సందడి నెలకొంది. సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు కొనసాగుతూ ఉండగా నగరవాసులతో స్టాళ్లు కిటకిటలాడుతున్నాయి. చికెన్ మంచూరియా, పకోడీలు, మిల్లెట్స్ వంటకాలు, సర్వపిండి బజ్జీలు, మిర్చీలు, ఆలుగడ్డ రోల్స్, ఖీర్, స్వీట్లు, ఫిష్ ఫ్రై తదితర వేడివేడి వంటకాలను నగరవాసులు ఆస్వాదిస్తున్నారు. మెప్మా పీడీ వేణుమాధవరెడ్డి, డీఎంసీ శ్రీవాణి, అధికారులు, ఉద్యోగులు వంటకాలను రుచి చూశారు. ఫుడ్ ఫెస్టివల్ కు ప్రజల నుంచి వస్తున్న ఆదరణతో బల్దియా కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ ఆదివారం వరకు కొనసాగించారు.
మున్సిపల్ మరియు పట్టణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో వంద రోజుల కార్యక్రమంలో భాగంగా మనకు ఈ స్ట్రీట్‌ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించాల్సి ఉంది. అందులో భాగంగానే మనం karimnagar కార్పొరేషన్ యొక్క ఆవరణలో, కళాభారతి ఆవరణలో మనము ఈ స్ట్రీట్‌ఫుడ్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో karimnagarలో మెప్మా గ్రూపుకు సంబంధించినటువంటి మహిళలు వారు చాలామంది స్టాల్స్ ఏర్పాటు చేసుకున్నారు. ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అంటే స్వాతంత్ర దినోత్సవం కానీ, రిపబ్లిక్ డే రోజు కానీ ఒక రెండు మూడు నాలుగు స్టాల్స్ మాత్రం మనము పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరుగుతుండేది. కానీ ఇప్పుడు పెద్ద ఎత్తున వంద రోజుల కార్యక్రమంలో భాగంగా ఈ స్ట్రీట్ ఫుడ్ విశ్వాసం పెంచేటందుకు, వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ పెంచేటందుకు ఈ స్టాల్స్ను పెద్ద ఎత్తున ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఎంటర్ప్రెన్యూర్షిప్ అంటే స్ట్రీట్ ఫుడ్ ఏర్పాటు చేసుకునే వాళ్లకు రుణ సదుపాయం కల్పించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అది కూడా ముందు ముందు మేము టేకప్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
మీ karimnagarలో మున్సిపాలిటీ ఆఫీస్లో ఫ్రీ ఫెస్టివల్ పెట్టారు, ఫుడ్ ఫెస్టివల్. దీనికి మేము ఫ్రీ శాంపిల్స్ ఇస్తున్నాము. టీ ప్లస్ వచ్చేసి వచ్చిన కస్టమర్స్కి టీ పొడి, గులాబ్ జామ్ అన్నీ ఫ్రీ ఇస్తున్నాం. ఇదే విధంగా ప్రతి చోట కూడా ఫుడ్ ఫెస్టివల్ పెడితే మాకు చాలా బాగుంటుందండి. మేము అన్ని చోట్ల ఫ్రీ శాంపిల్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది. అందరికి కూడా మా ప్రోడక్ట్ కూడా ముందుకు తీసుకెళ్ళటానికి కూడా ఇంకా చాలా బాగుంటుంది.
గత మూడు రోజుల నుంచి karimnagar మున్సిపాలిటీ కార్పొరేషన్లో ఈ food street street food festival జరుగుతుంది. అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి. చాలామంది వచ్చి టేస్ట్ చూస్తున్నారు. మాకు కూడా బాగా నచ్చింది. ముఖ్యంగా ఇది సాబ్దాన్ వడ, ఇది చాలా చాలా బాగుంది.
ఇక్కడ మూడు రోజులు ప్రిపేర్ అవుతున్నాం. ఇక్కడ ఈ మూడు రోజులు కాక ఇంకా ఎక్కువ అవకాశం ముందు ముందు ఉండాలని నా యొక్క చెప్తున్నా. ఎందుకంటే ఎప్పటికీ అదొకటి ఇదొకటి ఉండే బదులు మనం స్పెషల్గా షోలాపూర్ సాబుదానా వడ చేసాము, అందరు బాగున్నాయి అన్నారు. ఇలాగే మూడు రోజులు కాకుండా ఇంకెక్కువ ఉండాలని కమిషనర్ గారికి మేము ఒక చెప్తున్నాము.
ఎస్ఆర్ఆర్స్ హోమ్ ఫుడ్స్ అని మాకు భగత్ నగర్లో ఒక షాప్ ఉంది. ఈరోజు మున్ అంటే త్రీ డేస్ ప్రోగ్రామ్ ఉందని చెప్పేసి మున్సిపల్ ఆఫీస్లో మేళా ఫుడ్ స్టాల్ పెట్టాలి అని చెప్పేసి ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. గత త్రీ డేస్గా ఈ రోజుకు చివరి రోజు అని చెప్పారు. మూడు రోజుల నుంచి ఫుడ్ స్టాల్ పెడుతున్నాము. మాకు అంటే పెట్టినందుకు చాలా సాటిస్ఫైగా ఉపాధిగా అనిపిస్తుంది. నాలాంటి వారికి చాలామందికి ఇలా ఇది ఉపాధి ప్రోగ్రామ్గా అనిపిస్తుంది. ఇది.
స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్ కు మంచి రెస్పాన్స్ లభించిందని మెప్మా పీడీ వేణు మాధవరెడ్డి అన్నారు. మెప్మాకు సంబంధించిన మహిళలు స్టాల్స్ ఏర్పాటు చేసుకున్నామని చెప్పారు. ప్రజలందరూ ఉత్సాహంగా సందర్శిస్తున్నారని అన్నారు. మొదటిసారిగా ఏర్పాటు చేశామని, మహిళల్లో విశ్వాసం పెంపొందించేందుకు ఇట్టి కార్యక్రమం చేపట్టామని తెలిపారు. స్ట్రీట్ ఫుడ్ ఏర్పాటు చేసుకునే మహిళలకు ప్రభుత్వాలు ప్రోత్సాహకం అందిస్తుందని తెలియజేశారు. తెలంగాణ ఫుడ్స్ ను ప్రజలకు అందించేందుకు స్టాల్స్ ఏర్పాటు చేసుకున్నామని వ్యాపారులు తెలిపారు. మిల్లెట్స్ తో గుడాలు, మక్క గట్కా, ఉల్వచార్ లాంటివి లభిస్తాయన్నారు.
ఈ మూడు రోజులు కాకుండా ఇంకో నాలుగు రోజులు, వారం రోజులు ఉన్నా కానీ మేము ఇట్లా చేసుకున్నందుకు అందరూ వచ్చి సంతోషపడతాండ్రు. ఇంకో రెండు రోజులు ఉంటే బాగుండేది అని అందరు అంటాండ్రు. ఈ మూడు రోజులకు మాకు కూడా ఏం అర్థమవుతలేదు. పెట్టినట్టే కానీ మాకు ఏం వచ్చినట్టు కూడా ఏం లేదు. అందుకోసమని దయచేసి కొన్ని రోజులు పెంచగలరని కోరుకుంటాను.
గౌరవనీయులైన మున్సిపల్ కమిషనర్ గారికి ధన్యవాదాలు. ఇలాంటి ఫుడ్ ఫెస్టివల్ పెట్టి స్ట్రీట్ ఆ, లో బిజినెస్ చేసే వాళ్ళకి చాలా మంచి అవకాశం కల్పిస్తున్నారు. ఆ, ఈ స్ట్రీట్ ఫెస్టివల్ ఫుడ్ ఫెస్టివల్తో చాలా మందికి లాభాలు అవుతున్నాయి. ఇలాంటి festivals three months, six months ఇలా పెడితే ఇంకా చాలా బిజినెస్ గ్రో చేయొచ్చు. Thanks to collector madam and thanks to municipal commissioner. Thank you.
మేము తయారు చేసే ఈ ఫుడ్స్ అన్నీ కూడా మన తెలంగాణ కల్చర్ను ప్రతిబింబించేలా, మళ్ళీ ఏంటంటే ఫుడ్ మీద ప్రతి ఒక్కరికి మంచి అవేర్నెస్ ఉండాలి, మంచి రుచికరమైన ఫుడ్స్ మన స్టైల్లో చేయాలనేది ఒకటి మా లక్ష్యం. సో దాని ప్రకారమే మేము మిల్లెట్స్ను గుడాల టైప్ చేసి మన స్టైల్లో ఈ రకంగా చేస్తున్నాం. అలాగే మక్క గడక మన పూర్వీకులు ఎలా అయితే తిని స్ట్రాంగ్గా ఉన్నారో సేమ్ అదే ప్రాసెస్లో తయారు చేసి దానికి ఉలవచారు జోడింపు చేసి చేస్తున్నాం. ఇది డైజెషన్ సిస్టమ్కు చాలా మంచిది. ఈ ఇలాంటి ఫుడ్ ఫెస్టివల్ ఎప్పటికీ నిర్వహించాలి. ఈ ఇలాంటివి పెట్టినందుకు జనాలకు కూడా కొద్దిగా అవేర్నెస్ వస్తుంది మరియు మాకు కూడా కొద్దిగా ఆదాయం వస్తుంది, ఇన్కమ్.
మాకు అసలు చాలా సంతోషంగా ఉంది. ఇది ఫస్ట్ టైం గ్రూప్ సభ్యులు అందరూ మాకు చెప్పి పెట్టుకొని ప్రోత్సహించడం మాకైతే నిజంగా చాలా సంతోషంగా ఉంది. నగర కమిషనర్ గారికి, మున్సిపల్ వాళ్ళు, సిబ్బందికి అందరికీ చాలా కృతజ్ఞతలు. మాకు చాలా కోఆపరేట్ చేసిర్రు. మా దగ్గర రాగిపిండి నూడిల్స్, జొన్నపిండి నూడిల్స్, రైలు పలారం, బూరెలు, మిర్చి, బ్రెడ్ బ్రెడ్ శాండ్విచ్ ఇవన్నీ ఉన్నాయి. సాబ్దానా వడ స్పెషల్ మా దగ్గర.
ఇలాంటి ఫుడ్ ఫెస్టివల్స్ జరగడం వల్ల మాకు ఏమవుతుందంటే మేము ఏమైతే చేస్తున్నామో అది చూపించుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటి ఫుడ్ ఫెస్టివల్స్ లైక్ ఈ త్రీ టు ఫోర్ మంత్స్కి ఒకసారి త్రీ డేస్ కాకుండా ఫోర్ టు ఫైవ్ డేస్ పెట్టండి, వన్ వీక్ పెట్టండి. సో ఇవి ఏవైనా కూడా మార్నింగ్ ఈవినింగ్ పెడితే బెటర్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇలా త్రీ మంత్స్కి ఒకసారి చేయడం వల్ల ఏంటంటే ఎవరైతే ఉపాధి కల్పించుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి అవకాశాలు ఎక్కువ అవుతాయి.